సంజయ్ మహదేవయ్య దగ్గరికి వచ్చి నాకు 10 కోట్లు కావాలి, నేను బిజినెస్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో సంజయ్ దగ్గరికి మహదేవయ్య వచ్చి నీకు నచ్చింది నువ్వు చేసుకో, నేను ఆ డబ్బు అరేంజ్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య భార్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో మహదేవయ్య దగ్గరికి వెళ్ళి అదేంటి వాడు అలా 10 కోట్లు అడగగానే నేను ఇచ్చేస్తాను అని హామీలు ఇస్తున్నారు, మీరు అలా ఎలా ఇవ్వగలరు, వాడు నీ కన్న కొడుకా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య భార్య మాత్రం అలా ఎలా కుదురుతుంది, వాడు నీ కన్న కొడుకా ఏంటా, 10 కోట్లు ఇచ్చేస్తాను అంటే నేను ఎలా ఊరుకోగలను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి క్రిష్ వస్తూ ఉంటాడు. ఏంటి ఇలా గొడవ పడుతున్నారు అని చెప్పేసి అయితే ఆ మాటలన్నీ వింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం అవును నేను నీకు విషయం చెప్పాలి, ఆ విషయాన్ని నీ దగ్గరే గుర్తుపెట్టుకో, ఇంకెవరికి చెప్పమాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ మాత్రం ఏంటి అది చెప్పు, ఎందుకు వాడికి 10 కోట్లు ఇస్తానంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం వాడు చక్రిధర్ కొడుకు కాదు, వాడు నా కొడుకు, మన కొడుకు, మన కన్న కొడుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న తన భార్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ సంజయ్ వచ్చి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అక్కడ ఉన్న క్రిష్ కూడా ఆ మాటలు విని అదేంటి అలా అంటున్నారు బాపు అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ బాపు వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.